బాగా అలా మీరు మీకు మీరుగా ఫీల్ అయ్యే మాస్ మూమెంట్ ఏంటి? ఒంటరిగా ఉన్నప్పుడు కానీ, ఫ్రెండ్స్‌తో ఉన్నప్పుడు కానీ ఎలా ఉంటారు?
హ్మ్. వెరీ చిల్ అండి. Very bindaas. I think when you are with your loved ones and your family members obviously ఎలాంటి ఫిల్టర్ ఉండదు.
హ్మ్.
ఆహ్, ఎలా అయినా కూర్చుంటాము. ఎలా అయినా మన కౌంటర్స్ ఏస్తూ ఉంటాము.
ఓన్ స్లాంగ్‌లో.
యాహ్! ఓన్ స్లాంగ్‌లో. ఆహ్, yeah! And I am grateful. నా లైఫ్‌లో చాలా మంది close friends and family members ఉన్నారు. ఎవరితో I can be myself and just chill and have a good time.
హ్మ్. Nice.
Yeah!
Nice. మీ ఫ్యామిలీలో కానీ, మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్‌లో కానీ ఎవరైనా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఉన్నారండి?
ఎవరు లేరండి.
You are the first one.
Yeah!
How are they feeling?
Right now I they are very proud and they're excited and they're grateful. But obviously వాళ్ళకి ఆహ్, it's been a process అండి. నేనెలా ఎవాల్వ్ అవుతున్నానో వాళ్ళ మైండ్‌సెట్ కూడా నాతో పాటు ఎవాల్వ్ అవుతుంది.
హుహు.
స్టార్టింగ్‌లో నో నీకెందుకు జాబ్ ఉంది కదా! వై అని చెప్పిన వాళ్ళు ఈరోజు సపోర్ట్ చేస్తున్నారు. నాకు చాలా వరకు స్వే చేస్తున్నారు to just follow my dreams and నాకు అదే చాలా పెద్ద. సో, వాళ్ళు కూడా ఎవాల్వ్ అవుతున్నారండి. And I am just really grateful that they are there. Even though they are not from this industry వాళ్ళకి చాలా కొత్త ఈ ప్రపంచం. బట్ వాళ్ళెప్పుడు నా వెనకున్నారని నాకు తెలుసు.
How sweet! How sweet!
<chuckles>
So, first ఎవరికైనా సరే ఇండస్ట్రీకొస్తున్నారంటే it's common in homes అనుకుంటా. అలాంటి you no objection వచ్చేస్తూ ఉంటుంది.
Right.
So, same thing happened with you అంటేనే మాకు కొంచెం you know అన్‌బిలీవబుల్‌గా అనిపిస్తుంది.
Correct. Yeah! <chuckles>
Because you are from modelling కదా! మిగతా వాళ్ళైతే you know from other sector they want to jump into industry అలా కదా!
Right. True.
అలా అని.
In fact that's why modeling was easy అండి. From engineering to modeling is quite a tricky task right?
Yeah!
And Miss India గెలిచిన తర్వాత I had shifted to Bombay for almost two years.
హ్మ్.
And అప్పుడు కూడా మా పేరెంట్స్ అసలు అనుకోలేదు. ఓహ్ my gosh! వాళ్ళు మా కూతుర్ని తీసుకెళ్ళిపోతున్నారు.
హ్మ్.
తను ఎక్కడుంటుంది? ఎలాంటి ఇండస్ట్రీ ఎంటర్ అవుతుంది?
ఆ!
వాళ్ళకి వాళ్ళ భయాలు ఉన్నాయి.
ఉంటాయి. అవును.
ఉంటాయి. అండ్ I think అది కూడా మెల్లిగా ఆహ్, ఆ నమ్మకం అనేది, ఆ ధైర్యం అనేది పెంచుకుంటూ వెళ్ళాలి. And that's what's happening right now. Day by day, step by step. <chuckles>
ఇప్పుడు ప్రెజెంట్ వాళ్ళు హ్యాపీ కదా! చాలు మాకు.
Yeah!
<chuckles> Yes.
Yes.